ఈ పఠాన్ గాడు ఫోన్ చేసి పోయాడు, యాడిపోయాడు? వాళ్ళు ఖచ్చితంగా ఈ మధ్యలో ఎక్కడ ఒకడు ఉంటాడు. రే పఠాన్ ఇక్కడ రారు. రే చూసారా? చూసినా బయటరా.
అబ్బా చూసినావా?
కాదురా, మూడు రోజు ఫోన్ చేస్తాంటే ఫోన్ ఎత్తావు కదురా, ఏమిరా నీకు?
రే నీ సవాసమే వద్దనుకున్నా.
ఏమిరా ఏమి?
నీకు ముడ్డి మీద ముప్పై ఎనిమిది ఏళ్ళు వచ్చినాయి,
అసలు నా గురించి ఏమనుకుంటున్నారా మీరు?
నీకు పెళ్ళే కాలే. నీతో తిరుగుతుంటే నాకు కూడా పెళ్లి కాలేదని మా ఇంట్లో తిట్టారు. వద్దనుకున్నా నీ సవాసం.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
నేనేం చేస్తురా, వారానికి పిలిచి పోతానే ఉన్నా కదరా, నా తప్పేముందిరా చెప్పురా.
వారానికి ఓ పెళ్లి చూపులు పోతానే నీకు పెళ్లి కాలేదంటే నీకేందో దోషం ఉంది. ఆ దోషం నాకు తగులుకుంది, అందుకే నాకు పెళ్లి కావడం లే, అందుకే నీ సవాసం వద్దు నాకు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
అల్లికి కదరా వారానికి ఒకసారి పోయి నేను జాతకం చూపించుకుంటారా.
సర్లే ఏం చెప్పినారో చెప్పి సావు.
ఆ జ్యోతిషుడు ఏం చెప్పాడంటే, నాది అరేంజ్ మ్యారేజ్ కాదంట,
ఏ స్వప్నలోకాల సౌందర్య రాశి నా ముందుకొచ్చి
లవ్ మ్యారేజ్ రా.
రే నీ సిగ్గు సితక, ఈ వయసులో లవ్ ఏందిరా? అది లవ్ కాదురా, కొవ్వు.
అరే ఏంట్రా ఇది?
ఏం చేయాలనుకుంటున్నావు అదన్నా చెప్పు.
రే నేను ఒక అమ్మాయిని చూసినా వెనకాల చూస్తే పర్సనాలిటీ సూపర్ రా.
అందమా నీ
నువ్వు గాని నా తోడు ఒక్క ఐదు నిమిషాలు రారా, పడగొట్టి చూపిస్తా.
ఈ టోటల్ గారు బయట పడిపోయాడు పాపం.
ఏ ఎక్కడికి రాపోతున్నారు?
చంద్రన్న, ఈయనకి పెళ్లి కాలే, జ్యోతిషం చెప్పించుకుంటే ఈయనకి లవ్ మ్యారేజ్ అన్నారంట. ఈడు ఎన్నో ఫిగర్ను చూసినాడంట. నేను వచ్చి I mean line లో పెట్టుకుంటా అంటున్నాడు. ఇద్దరం పోతాండాం.
ఒరే ఈ ముసలి ముప్పును ఈయనకి లవ్ అని చెప్పినా కొడుకు ఎవర్రా? ఈడు భూమి పుట్టినప్పుడు పుట్టినాడు, వాడిని కొట్టాలి ముందు మెడతో.
ఎవరు జ్యోతిషం చెప్పినా? నా ఏందో నా పెళ్లి కాక కాక అవుతుంది, ఏందో అమ్మాయిని చూసుకున్నాడంట, సెట్ చేసి వచ్చాలన్నా ఎట్టోట.
ఒరే వాని ఏజ్ ఏంది గేజ్ ఏంది, వాని ఏజ్ ఏంది గేజ్ ఏంది, వాడిని లవ్ చేసే ఆమె ఎవరు? వాడు ఎవడో చెప్పినాడని నువ్వు పోతున్నావు, ఆడి పోతే నిన్ను మెడత కొడతారు, నువ్వు మళ్ళా నా దగ్గర రావాల్సిందే. ఇవన్నీ అవసరమా మనకు?
నా వానికైతే కానీ నాకు కాదు నా పెళ్లి.
నాకు ఇంకా పెళ్ళవలేదు సార్. Sir sir
రోజు I mean వెనక నుంచి చూసాడంట, ఈయనకి ముందు నుంచి చూసానికి ధైర్యం రాలేదంట. నేను పోయి రొంత తోడు పోతే I mean ఎటోటి సెట్ చేసుకుంటాడంట. ఉన్నిలే నా మనవాడే కదా.
ఒరే వాడు భూమి పుట్టినప్పుడు పుట్టినాడు, ఆ టింకరింగ్ చేసిందానా అట్టున్నాడు.
ఉన్నా ఏదైనా సమస్య వచ్చే ఫోన్ చేసాట రా అన్న, ఈయన్ని నమ్ముకొని పోతాండా నేను.
నేను కాక మీకు ఎవరు రావాలరా?
సరేలేన్నా పోయొచ్చాంలేనా.
పోయిరాపోండి, మీ కర్మ.
ఏ గంట అయింది తలకాయ దువ్వబట్టి. ఇదిరా పాప.
ఒరే ఆ సందులో నుంచి వచ్చి ఈ సందులో వచ్చి ఇటు పోతుంది రా పాప.
ఇటు పోతాదా?
ఐదు నిమిషాలు వచ్చేస్తుంటది.
వచ్చాదా?
వచ్చేస్తుంది.
ఏ స్వప్నలోకాల సౌందర్య రాశి నా ముందు.
రే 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 అదో తెల్లగోని వచ్చిన పాపనా?
ఆ అద్దెరా అద్దెరా గుర్రం.
ఉండు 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 ఉండు, సందు సందు దారిని పారా. రే పోతాదిరా, పదాం పారా. బా ఏముందిరా ఫిగర్ బా స్వామి.
వాళ్ళు బాలు కన్నుల దాన చూడు.
అబ్బబ్బబ్బబ్బబ్బా. రే ఓ ప్రకాశ్, రే ఓ ప్రకాశ్,
ఏ ఏం రా వాడిని అట్టేసుకొచ్చావు?
ఉన్నా బండి దిగి ముందు నీ దించుకుందరు అన్నా స్వామి.
ఏమైందిరా?
వీడు రోజు ఒక సూపర్ ఫిగర్ ను చూచాను అన్నాడు కదా, పోయినా వెనక నుంచి చూచే బలిందున్నబ్బా, ముందర చూచానే మొబ్బొచ్చి పడిపోయినా నా కొడుకు.
ఏనా అంత బాగుందా? ఏనా అంత బాగుందా?
అంత చండాలంగా ఉంది నా
ఒరే నీకు ముందే చెప్పినారా, వాని మాటలు నమ్మి పోవాకురా అని చెప్తే పోయినావు. ఇప్పుడు వీడు మెంటలోడైనాడు, ఇప్పుడు వీడు మెంటలోడైనాడు. నీ ఎర్రగడ్డలో అన్నా చేర్చొచ్చాంరా.
పడ్డట్టుంది ఆయనకి.
ఎవరే మెంటల్ వచ్చింది రే. ఒరే ఒరే లేరా?
నా ఎత్తున్న ఆయన హాస్పిటల్కి ఎత్తుదాం.
No, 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 no.